Welcome back to my channel Kala Tulasi vlogs.
Hi friends, YouTube channel కోసం వీడియోస్ క్లారిటీ లేవని నేను కొత్త మొబైల్ కొనుక్కున్నా. మా ఆయన చేతులు మంచివని మా ఆయన చేతుల మీద ఓపెన్ చేపిస్తున్నా, చూడండి. ఓపెన్ చేయకలా.
ఫోను
యూట్యూబ్ పిక్చర్ క్వాలిటీ బాగాలేదని వాయిస్ ఓవర్ అన్నిటి కోసం ఈ ఫోన్ కొన్నా. ఏం కంపెనీ?
Vivo
Vivo. Three ఇంకా ఉంటుంది,
three three X
three three X.
ఒకటి వచ్చింది ఫోను.
మీ అందరికి వీడియో క్లారిటీ బాగుండాలని ఈ మొబైల్ కొన్నాను వీడియోస్ కోసం.
అంతే ఉంది. అయ్యో,
రేపటి నుంచి వీడియో క్లారిటీ బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇది వచ్చింది. దీంట్లో
adapter
దీంట్లో ఏమేమి వచ్చినాయి?
ఇది పౌచ్ వచ్చింది.
పౌచ్ వచ్చింది, ఓకే.
ఒక ఇది
కే
adapter
adapter వచ్చింది.
adapter ఒకటి,
cable
cable ఒకటి వచ్చింది.
కేబులు, నెక్స్ట్
ఇది పిన్ను.
pin point.
Pin పాయింటా? ఓకే
ఏమున్నాయి? ఇంకేం లేవండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నచ్చితే like, share, subscribe my YouTube channel Kala Tulasi vlog.